హాయ్ ఫ్రెండ్స్, అందరికీ welcome back to Sonu Chotu cookings and vlogs. Sunday special ఈరోజు అయితే వెజ్ బిర్యాని, వెజ్ and నాన్ వెజ్ బిర్యాని అయితే చేస్తున్నాను. బిర్యానీ కోసం అయితే కావాల్సినవి చూడండి. మన ఇంట్లో వండుకునే సోనా మసూరి రైస్ కేజీన్నర బియ్యం తీసుకున్నాను. కేజీన్నర రైస్కి అయితే నేను క్వాంటిటీ ఏమేమి తీసుకున్నాను చూడండి. ఆలు ఒక ముప్పావు కిలో తీసుకున్నాను, అరకిలో కొంచెం పావు కిలో తక్కువ. క్యారెట్ ముప్పావు కిలో, టమాటాలు పావు కిలో, అర్ధపావు 25 గ్రామ్స్, 25 గ్రామ్స్ ఏమో అంటారు, అర్ధపావు అనేది ఎంత అంటారో తెలియదు ఫ్రెండ్స్. బీన్స్, ఒక పెద్ద ఆనియను, మసాలాలు, నెయ్యి, నూనె, బాయిల్ ఎగ్స్. ఇప్పుడు నాన్ వెజ్, వెజ్ అండ్ బిర్యానీ తయారు చేసే విధానం స్కిప్ చేయకుండా చూడండి. కొత్త వారు చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి ఫ్రెండ్స్. ముందుగా స్టవ్ వెలిగించుకొని బిర్యానీ గిన్నె పెట్టుకోవాలి. ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ ఒక 3 పావులు ఆయిల్ వేసిన. ఆయిల్ వేసిన తర్వాత కాజు వేసుకోవాలి. చూడండి, ఇలా కాజు ఫ్రై అయిన తర్వాత తీసుకుందాం. పసుపు, కొంచెం సాల్ట్, కారం వేసిన తర్వాత ఎగ్స్ వేసుకోవాలి. నేనైతే ఒక 8 ఎగ్స్ తీసుకున్నాను కేజీన్నరకు. ఎగ్స్ మంచిగా బ్రౌన్ కలర్ వరకు ఫ్రై చేసుకోవాలి ఆయిల్లో. చూడండి, ఫ్రై అవుతున్నాయి. చూడండి, ఇలా ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు తీసుకున్నాను. ఇదే ఆయిల్లో ఇంకొక పావు ఆయిల్, 2 చెంచాల నెయ్యి. నెయ్యి ఆయిల్ వేడిన తర్వాత మసాలాలు వేసుకోవాలి. బగారాకు, దాల్చిన చెక్క, 2 ఇలాచి, కొన్ని లవంగం, ఒక స్పూన్ జీలకర్ర. సాజీరా వేసుకోవచ్చు, సాజీరకు బదులు జీలకర్ర వేసుకోవచ్చు. ఆనియన్ చూడండి, ఇలా బ్రౌన్ కలర్ ఫ్రై అయిన తర్వాత ఆనియన్, క్యారెట్ వేసుకోవాలి. అలాగే బీన్స్, క్యారెట్, బీన్స్ వేసుకొని ఇలా కలుపుకున్న తర్వాత నీళ్ళలో వేసుకున్న ఆలుగడ్డ, నీళ్ళలో వేసుకుంటే కలర్ చేంజ్ అవ్వకుండా ఉంటాయి. ఇలా నీళ్ళలో వేసుకొని ఉంచుకోవాలి. ఆలుగడ్డ కట్ చేసి మనం నీళ్ళలో వేయకుండా పెడితే కలరు మారుతాయి అన్నమాట.
ఆలుగడ్డ వేసిన తర్వాత ఇలా కలుపుకోవాలి ఆయిల్లో. ఇలా కలుపుకున్న తర్వాత మూత పెట్టుకొని ఒక 10 మినిట్స్ ఉడికించుకోవాలి. 10 మినిట్స్లో 2 టైమ్స్ అయితే మనం మూత తీసి కలుపుకోవాలి ఫ్రెండ్స్. ఈ కూరగాయలు ఉడికే అంతలా ఇప్పుడైతే పచ్చిమిర్చి పేస్ట్ నూరుకుందాం. పచ్చిమిర్చి, అల్లం, వెల్లుల్లి రెబ్బలు, వెల్లుల్లి గడ్డ కొత్తది ఉన్నట్టున్నది, అందుకనే పొట్టు రావట్లేదు, ఇంట్లోనే వేస్తున్నా. ఇప్పుడైతే మెత్తగా పేస్ట్ చేసుకోవాలి. చూడండి, ఇలా మెత్తగా రుబ్బుకొని పక్కన పెట్టుకుందాం. 10 నిమిషాలు అయింది. 10 నిమిషాల్లో 2 టైమ్స్ అయితే కలిపిన. చూడండి, క్యారెట్, ఆలు, బీన్స్ మంచిగా ఫ్రై అయింది. చూడండి, ఇలా నొక్కితే ఇలా కట్టు కావాలి. ఇప్పుడు ఇందులో టమాటా, కరివేపాకు, నూరు పెట్టుకున్న పచ్చిమిర్చి, అల్లం వెల్లుల్లి పేస్ట్ వేయాలి. పచ్చిమిర్చి పేస్ట్ వేసిన తర్వాత బిర్యానీకి సరిపడా సాల్టు, కారం, 2 స్పూన్ల సాల్టు, 2 స్పూన్ల కారం, 1 స్పూను ధనియాల పొడి, ఇంకొక హాఫ్ స్పూన్ వేస్తున్నా, సగం స్పూను పసుపు, హాఫ్ స్పూను గరం మసాలా. ఇందులో జీలకర్ర పొడి అవన్నీ కూడా ఉన్నాయి. ధనియాల పొడి, జీలకర్ర పొడి, గరం మసాలా అన్నీ వేసి పొడి చేసిన అన్నమాట. ఇప్పుడు కలుపుకుందాం. నేను వేసిన గరం మసాలా బిర్యానీలో వేసుకోవచ్చు, అందుకని అన్నీ కలిపి ఒకటేసారి పొడి చేసి పెట్టుకుంటాం. అన్నిట్లలో వేసుకోవచ్చు. గరం మసాలా పౌడరు, బిర్యానీ పౌడర్వి అవి పొడి వీడియో కావాలంటే షార్ట్ వీడియో చూడండి. ఇలా మొత్తం మసాలాలు అన్నీ కలుపుకున్న తర్వాత మూత పెట్టి ఒక 5 నిమిషాలు ఉడికించుకోవాలి. మసాలాలు అన్నీ కూరగాయలు పట్టేంత వరకు ఒక 5 నిమిషాలు. 5 నిమిషాల తర్వాత చూద్దాము. ఒకసారి ఇలా కలుపుకొని నిమ్మరసం, పెరుగు, కొత్తిమీర ఒకసారి కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత నానబెట్టిన బియ్యం వేసుకోవాలి. చూడండి, బియ్యం వేసుకున్న తర్వాత ఒకసారి ఇలా కలుపుకోవాలి మెల్లగా.
చూడండి, ఇలా కలుపుకున్న తర్వాత మంచిగా కలర్ఫుల్గా అనిపిస్తుంది కదా. ఇందులో వాటర్ వేసుకోవాలి. వాటరు ఈ గ్లాస్ తోటి 4 గ్లాసులు తీసుకున్న, మొత్తం కేజీన్నర వాటరు, 6 గ్లాసెస్ వాటర్ వేయాలి.
మొత్తం.
చూడండి, ఇలా వాటర్ వేసుకున్న తర్వాత ఒకసారి ఇలా కలుపుకొని మూత పెట్టి ఉడికించుకోవాలి. చూడండి, ఇక్కడ మనం ఫుడ్ కలర్ వేసుకునే బదులు ఇలా నెయ్యి కరిగించుకొని ఇందులో పసుపు, కొంచెం నిమ్మరసం వేసుకొని బిర్యానీ లాస్ట్లో మనం మూత దమ్ముకేసుకునేటప్పుడు మీదికెళ్ళి ఇట్లా జల్లుకుంటే ఫుడ్ కలర్ వేయకుండా అవసరం లేదు. ఇదే మంచిగా కలరిష్గా ఉంటుంది బిర్యానీ. ఇలా నెయ్యి కరిగిన తర్వాత ఇందులో పసుపు, నిమ్మరసం వేయాలి. నెయ్యి చల్లారిన తర్వాత వేయాలి ఫ్రెండ్స్, అందుకనే నెయ్యి అయితే వేడి చేసి పెడుతున్నా. చూడండి, చల్లారింది నెయ్యి, కొంచెం పసుపు, నిమ్మరసం ఇలా కలుపుకోవాలి. కలిపెట్టుకోవాలి. బిర్యానీ లాస్ట్లో దమ్కేసుకునేటప్పుడు అక్కడ కొంచెం అక్కడ కొంచెం ఇలా చల్లుకుంటే ఫుడ్ కలర్ వేయకుండా అవసరం లేదు. ఫుడ్ కలర్ కెమికల్ కదా, అందుకని కొందరు ఇష్టపడరు. మేము కూడా వేసుకోము, ఇలాగే వేస్తాను. రైస్ వేసిన తర్వాత ఒక 20 మినిట్స్ తర్వాత అయితే చూస్తున్నాను. చూడండి, మధ్య మధ్యలో 2-3 టైమ్స్ కలిపిన రైస్ని. చూడండి, రైస్ ఉడుకుతుంది. ఇప్పుడు బాయిల్ ఎగ్స్ వేసుకుందాం. కాజు, వేంపి పెట్టుకున్న కాజు, కొత్తిమీర, ఆ తర్వాత కలర్, అంటే ఫుడ్ కలర్ కాదండి, చెప్పినా కదా, పసుపు, నిమ్మరసం, నెయ్యి. ఇప్పుడైతే కొంచెం వాటర్ ఉంటాయి, దమ్ముకేసుకుంటే వాటర్ మొత్తం గుంజుతాయి అన్నమాట. బిర్యానీ రెడీ అవుతుంది. ఇలా మూత పెట్టుకొని ఒక 15 మినిట్స్ మూత పెట్టుకొని దమ్ముకేసుకోవాలి. ఇలా బరువు పెట్టుకోవాలి. చూడండి, బిర్యానీ రెడీ అయింది. బిర్యానీ రెడీ అయిన తర్వాత ఒక 1 అవర్ తర్వాత అయితే చూస్తున్నాను బిర్యానీ తినేటప్పుడైతే. వావ్, చూడండి, పొడి పొడిగా రైస్ మన బిర్యానీ సేమ్ బిర్యానీ రైస్ లాగానే ఉంది కదా. సోనా మసూరి రైస్ మన ఇంట్లో వండుకునే రైస్ తోటే చేసిన. సూపర్ సూపర్ స్మెల్ వస్తుంది. సేమ్ మటన్ బిర్యానీ, చికెన్ బిర్యానీ టైప్గా వస్తుంది. స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్ ఫుల్ వీడియో. బిర్యానీకి కాంబినేషన్ అయితే రైతా చేసిన. రైతాలో కొంచెం సాల్ట్, కొత్తిమీర, ఇలా పెరుగు కొంచెం చిక్కగా కలుపుకొని అయితే కలిపెట్టిన రైతా. ఆనియన్, పచ్చిమిర్చి, పుదీనా ఏం వేయలేదు. సింపుల్ కొత్తిమీర, సాల్ట్, పెరుగు, వాటర్, అంతే ఫ్రెండ్స్. ఈ Sunday special అయితే ఇదన్నమాట. బాయ్ ఫ్రెండ్స్, మరో నెక్స్ట్ వీడియోలో కలుద్దాం.